అమ్మాయిలతో తిరగాలంటే తిరుక్కో, నాకు అసలు ఇంత కూడా ఫరక్ కూడా పడదు, అర్థమవుతుందా? దాని
SANA ఏడున్నా ఎట్లున్నా జాగ్రత్తగా ఉండు.
మన లైఫ్ స్టైల్ మనం మార్చేస్తాం ఇక మళ్ళా.
ఆమె ఇష్టం, ఆమె లైఫ్ ఆమెది, నా లైఫ్ నాది.
మనిషికి ఏదైనా సరే కొన్ని రోజులు అనేది ఉంటుంది, అది మీకైనా నాకైనా ఓళ్ళకైనా.
నేను సింపుల్గా సిమ్ ఎంత ఈజీగా మార్చుతానో అంత ఈజీగా మార్చేస్తాను నేను, అర్థమవుతుందా?
బయటికి వెళ్దామని చెప్పి కొటేషన్ కూడా పెడుతున్నా, నీకు అంత దమ్ము వచ్చిందా నీకు?
రెండు రోజులలో వేరే అమ్మాయితో ఫోటో పెట్టుతా.
పెడతాడు.
నీ అటువంటి వాళ్ళకి టైం అయ్యాను, మస్తు టైం ఇచ్చేసిన, పెట్టేసేయి ఫోన్ పెట్టేసేయి.
ఆ అబ్బా నువ్వు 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 రా.
Hello what's up my instant YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So నిన్న మీ ఆల్రెడీ పోయిన వీడియో చూసే ఉంటారు, సనను పంపించేస్తున్నా అని చెప్పిన కదా, నిజంగానే పంపించేస్తున్నా, రెడీ అయిపోతుంది. సో లేపేసిన, రెడీ చేసిన, ఫ్లైట్ ఉంది నీకు సెవెన్ ఫార్టీకి, తొందరగా రెడీ అని చెప్పిన. సో రెడీ అయిపోతుంది, ఇప్పుడైతే పంపించేస్తా. ఆమెకు నాకు సంబంధం ఉండకుండా చేస్తా, ఎందుకంటే నాకు ఇవన్నీ నాకు చేసిన దానికి చెయ్యని దానికి అన్నిటికీ నాకు అర్థమవుతలేదు ఏం జరుగుతుందో. సో ఇప్పుడైతే పంపించిన తర్వాత మీరు ఎవరికి సపోర్ట్ చేసినా నాకు ఓకే, నాకేం ప్రాబ్లం లేదు. సో ఎందుకంటే అది మీ ఇష్టం కాబట్టి నేను చెప్తున్నా. సో చూడండి ఏం జరుగుతుందో తర్వాత మ్యాటర్ తర్వాత మనకు లైట్. చలో మిమ్మల్ని అయితే ఆ సనకు కూడా చూపిస్తా. సో ఆమెతో కూడా మీ ముందే మాట్లాడతా. సో చూడండి, రెడీయా?
కళ్ళు కనిపిస్తలేవా? రెడీ అయిందో కాలేదో?
నడు తొందర నడు, ఫ్లైట్ టైం అవుతుంది.
పద, నువ్వు లేట్ లేచి నన్ను అంటున్నాను.
నీకు హ్యాపీయే కదా పోవడం?
అవును, నువ్వు పంపించేసినప్పుడు పోతా నేను, నేను ఎందుకు ఉండాలి? నువ్వు వెళ్ళిపోమన్నప్పుడు
సరే నడు, ఏదైతే ఏముంది, పోతే పోతే ఇద్దా పట్టుకో బ్యాగులు.
పదా పట్టుకో, ఎట్లయితే పంపిస్తున్నావు అట్లనే పట్టుకో.
నేను ఎందుకు పట్టుకుంటా, నేను ఎందుకు పట్టుకుంటా,
అయితే నేను పట్టుకోను,
అట్లనే దించిస్తాను నేను. బట్టలు బిట్టలు నాకు సంబంధం కూడా లేదు.
దించేసేయి, నేను నడుచుకొని వెళ్ళిపోతా, దించాల్సిన అవసరం కూడా లేదు నాకు.
వెళ్ళిపో, ర్యాపిడో బుక్ చేసుకున్నా
ఎంతలా నిన్ను నమ్ముకున్నాను ఆశలెన్నో.
అయితే
బుక్ చేసుకుంటా పో, బుక్ చేసుకుంటా
బుక్ చేసుకున్నాడు. బా మస్తు యాటిట్యూడ్ ఉందా నీకు, పేరుకు రావు పో.
బరాబర్ ఇట్లనే ఆవు.
చూస్తారు కదా ఎయిర్పోర్ట్ కూడా వచ్చేసినాం. SANA ఏడున్నా ఎట్లున్నా జాగ్రత్తగా ఉండు.
నీకు నాకు సంబంధం ఏమి ఉండదు ఇవాళ నుంచి.
ఒరే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా?
చెప్పడం నా బాధ్యత అంతే చెప్తున్నా.
ఆ, నీ బాధ్యత బాధ్యత లేదు.
వింటే విను, లేకపోతే లేదా, అది నీ ఇష్టం.
ఆ, నా ఇష్టం, నేను తిరుగుకుంటా ఎవరితోటైనా, నీకు అవసరం లేదు.
అదే చెప్తున్నా, తిరుక్కో. ఓ అమ్మ, నేను అదే చెప్తున్నా, ఎటు తిరిగినా ఓలతో తిరిగినా ఏం చేసినా జాగ్రత్త, నీ లైఫ్ నువ్వు మంచిగా చూసుకో అని చెప్తున్నా అంతే.
ఉమ్, మంచిది.
యాటిట్యూడ్ నా దగ్గర చూపించినావు అనుకో,
యాటిట్యూడ్ తోటే మాట్లాడతా నేను.
అదే చెప్తున్నా వద్దు అని.
ఉమ్, ఆ, వద్దంటా వద్దని ఊరుకో.
పో దిగో, వెళ్ళిపో, నీ లైఫ్ నీ ఇష్టం. ఇక బ్యాగ్ తీసుకో వెనకకి వెళ్ళి.
ఓవర్ యాక్షన్ మాట్లాడనుకో, చెప్పు అసలు.
మంచి మాటలు మాటలు నేను నీ లవర్ని కాదు, మాటలు మంచిగా రాని. సో గైస్ ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం, అయితే వెళ్ళిపోతుంది SANA ఇవాళ నుంచి. సో మీ అందరికి ఒకటి చెప్పాల్సింది ఏంటిదంటే, మీకు ఎవరు సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి. నేనేం తప్పు చేయట్లేదు, నాకు తెలుసు ఆమెకు నాకు ఏ సంబంధం ఉండదు, ఆమెకు నాకు ఏం అవసరం లేదు కూడా ఇవాళ నుండి. సో ఆమె ఇష్టం, ఆమె లైఫ్ ఆమెది, నా లైఫ్ నాది. సో ఏదన్నా చేసుకొని ఇక, ఓకేనా గైస్.
సో గైస్ సనాని అయితే డ్రాప్ చేసి వచ్చేసిన, సనాలు ఇంటికి సనాలు ఇంటికి వెళ్ళిపోయింది. సో నేనైతే ఇప్పుడు సింగిల్గా బతుకుదాం అనుకుంటున్నా, సింగిల్గా ఉందాం అనుకుంటున్నా, లవ్ అయితే వద్దనుకుంటున్నా. ఎందుకంటే ఆ టార్చర్ అనుభవించడం అవన్నీ చేసుడు మన వల్ల కాదు, అయిపోయింది. మనిషికి ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని రోజులను ఓపిక పడతాడు మనిషికి? ఏదైనా సరే కొన్ని రోజులు అనేది ఉంటుంది, అది మీకైనా నాకైనా ఓళ్ళకైనా. సో అందుకే నేను ఫిక్స్ అయిపోయినా బ్లైండ్గా, మన నేను అసలు సనాని పట్టించుకోవద్దు, SANA నాకు సంబంధం లేదు. ఆమెని ఫ్లైట్ ఎక్కిచ్చేసినా కావాలంటే మీరు చూడొచ్చు, నీ అబద్ధం అనుకోవచ్చు, నేను ఒక్కనే వచ్చిన ఇంటికి, కావాలంటే ఇల్లంతా చెక్ చేసుకోర్రి. సో నాకు నిద్ర లేదు, సో పడుకోవాలి ఇప్పుడు, కొద్దిగా నిద్ర వచ్చినట్టు అవుతుంది మనకి. ఆమె దమ్ ఆమెనే కాల్ చేస్తుంది, నాకు తెలిసి నేను ఒక కొలాబ్ ఇచ్చుకున్నా ఆమె దాంట్లో నుంచి, ఆ కొలాబ్ కోసం కాల్ చేస్తుందేమో డౌట్ కొడుతుంది నాకు. లిఫ్ట్ చేద్దాం మనమైతే. చెప్పు SANA,
కాదురా, నేను నీకు వద్దని చెప్పినావు అదని చెప్పినావు, మరి క- నా ఇన్స్టాగ్రామ్ లో ఎందుకు రా కొలబుల్ యాక్సెప్ట్ చేసుకుంటున్నావు నా ఐడి ఉందని?
ఈ ఐడి ఉందనా? నేను అది అనుకోకుండా నేను ఎప్పుడు ఈ మధ్య కొద్దిగా నా అకౌంట్ స్ట్రైక్ పడ్డప్పటి నుంచి యాక్సెప్ట్ చేసుకుంటున్నా కదా, బై మిస్టేక్లో యాక్సెప్ట్ చేసిన, ఆల్రెడీ తీసేసిన కూడా చూసుకో.
బై మిస్టేక్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తారా నా పర్మిషన్ లేనిది నువ్వు?
అందుకే తీసేసిన చూసుకో అని చెప్తున్నా, యాటిట్యూడ్తో మాట్లాడకు.
అంటే నేను ఆ, నీకు అంత యాటిట్యూడ్ ఎడికెళ్ళి వచ్చిందో అర్థం కాదు. నేను ఇప్పించిన బండి మీదనే ఫోటోలు దిగి మళ్ళీ ఆ బేబ్స్ అది ఇది అని చెప్పి రైడ్కి వెళ్దామని చెప్పి కొటేషన్ కూడా పెడుతున్నావు. నీకు అంత దమ్ము వచ్చిందా నీకు?
నువ్వు ఇప్పియలేవమ్మా బండి, నువ్వు ఖాళీ అడ్వాన్స్ కట్టినావు, మిగతాదంతా నేనే కట్టుకున్నా, ఓకేనా?
మరి ఎవరు మీ మమ్మీ ఇప్పించిందా వచ్చి? అవ్- ఇగో నేను నీకు ఒక మాట చెప్తున్నా విను, నువ్వు ఒక్కడివేం కట్టలేవు. నేను అడ్వాన్స్ కట్టినా, ఇంకో తర్వాత వచ్చి యూట్యూబ్ లోకి వెళ్ళి పైసలు నువ్వు నేనే కట్టుకున్నా.
అడ్వాన్స్ మాత్రమే కట్టినావు.
మమ్మీ మనం ఇద్దరం సంపాదిస్తానే కదా వచ్చినావు. నువ్వు ఒక్కడు సంపాదిస్తే ఏం రాలేవు కదా. ఆ ఎక్కితే నేనైనా ఎక్కాలి, లేదంటే ఇంకెవ్వరు ఎక్కొద్దు. అది కాల పెట్టేస్తా బండి, అర్థమవుతుందా?
ఎందుకు కాల పెడతావు?
కాల పెడతా బరాబర్, నేను ఇప్పించిన బండి.
కాల పెడతావు, మంచిగానే కాల పెడతావు, అన్ని కాల పెడతావు.
ఆ అవును కాల పెడతా, కొ- కొ- కొట్టు చూస్తా.
మిర్చులు ఇరగొడతా కాల పెడతావు అంటే. కొట్టా, నువ్వు మీ ఇంటికాడ ఉన్నావు కదా, ఇడికి రా కొట్టి చూపిస్తా.
ఆ నువ్వే కదా పంపించినావు, నేను ఎందుకు వస్తా మళ్ళీ నీ దగ్గరికి గతి లేకుండా.
నువ్వు రావాల్సిన గతి లేక కాదు, నువ్వు రావాల్సిన అవసరం కూడా లేదు.
ఆ అసలు నేను రాను కూడా రా అబ్బాయి, నువ్వు చచ్చిపోయినా రాను సరేనా, చచ్చిపో జల్ది.
ఫాల్తు. ఓహో అమ్మ, ప్రశాంతంగా ఉంటున్నా అనుకున్నా ఒక గంట నుంచి, ఆ ప్రశాంతత మళ్ళీ పోయింది ఫోన్ వచ్చి.
ఆ అసలు నేను ప్రశాంతంగా ఉండని అని చూడు నువ్వు. ఈ రోజు నుంచి నీకు నీకు చుక్కలు టార్చర్ చూపి జల్ది దెంగుతా నేను, ఫిక్స్.
చుక్కలు టార్చరా, నంబరే మార్చి దెంగుతున్నా నేను, నువ్వేంది?
మార్చుకో మార్చుకో.
ఏ నీకు ఒకటి తెలుసా, నేను సింపుల్గా సిమ్ ఎంత ఈజీగా మార్చుతానో అంత ఈజీగా మార్చేస్తాను నేను, అర్థమవుతుందా నీకు?
ఆ
అర్థమవుతలేదు అది అంతే.
ఒరే ఇగో నీకు ఒక మాట చెప్పాలని, నువ్వు వస్తుంటాడు, నీ క్యారెక్టరే అది. ఒకరు కాకపోతే ఒకరికి తిరుగుతావు నువ్వు.
నా క్యారెక్టర్ జడ్జ్ చేసే ముందు ఆలోచించు.
ఆ నువ్వు ఓకే ఓకే నేను క్యారెక్టర్ నువ్వు మాట్లాడొద్దు. నువ్వు అమ్మాయిలతో తిరిగేటోడివి, నువ్వే అమ్- నేను లేనప్పుడు అమ్మాయిలతో కలిసేటోడివి, ఇప్పుడు కూడా అమ్మాయిలతోటే ఉన్నావేమో నువ్వు.
ఒక్క నీకు నీకు దమ్ముందా రెండు రోజులల్లా రెండు రోజులల్లా వేరే అమ్మాయితో ఫోటో పెట్టుతా, నీకు దమ్ముందా?
నువ్వు అలాంటోడివే నువ్వు. ఆ పెట్టుకో పెట్టుకో చూస్తా.
చూసి చూసి ఓర్చుకున్నంత దమ్ము నీకుందా?
నువ్వు నాకు ఓడ్చుకో, నేను నేను నువ్వు పెట్టు, నేను చూస్తా ఎట్లా పెడతావు అంటున్నా నేను కూడా.
చూడు పెడతా కదా, రెండే రోజులల్లా పెడతా, రెండే రోజులు.
ఆ పెట్టుకో. ఆ సరే ఇగో నీకు నిజంగా దమ్ముంటే ఇప్పుడే పెట్టుకోరా, చూస్తా అది కూడా, సరేనా?
సరే డన్.
ఆ పెట్టుకో, నాకేం ప్రాబ్లం లేదు,
అదే బండి మీద వెనక అమ్మాయిని కూర్చుండబెట్టి ఫోటో పెడతా.
పెట్టుకో. నువ్వు పెట్టుకున్న తర్వాత నీ బతుకు చిప్పకూడు బతుకు చేయకపోతే నా పేరు మార్చుకుంటా గురిలే.
అరే బాయ్, అలాగే మాట్లాడేస్తున్నావు, నీకు అర్థమవుతుందా?
అలా సేమ్ మాట్లాడతలే, డైరెక్ట్ మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
పెట్టు పెట్టు ఫోన్ పెట్టు, మస్తు టైం ఇచ్చేసిన.
ఆ ఎర్రిపూక చేసే పనులేమో మంచి పనులు కావు, ప- పైనుంచి మళ్ళీ సుత్తిపూసి మాటలు మాట్లాడతాడు.
నీ నీ అటువంటి వాళ్ళకి టైం వేయను, మస్తు టైం ఇచ్చేసిన.
ఆ అబ్బా నువ్వు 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 రా.
పెట్టేసేయి ఫోన్ పెట్టేసేయి.
నువ్వు మోసం చేసే కొడుకు, నేను కాదు, అర్థమవుతుందా?
నేను కొడుకుని కాదు.
నాతో ఎక్కువ మాట్లాడకు. నువ్వే దొంగ దొంగ లెక్క నేను లేనప్పుడు అమ్మాయిలతో కలిసి, నేను లేనప్పుడు బండ్ల మీద తిరుగుడు, నేను లేనప్పుడు కాల్స్ మాట్లాడుడు, చాటింగ్లు అవన్నీ నేను చెయ్యను, నువ్వు చేస్తావు. నీ క్యారెక్టర్ ఏందో నువ్వే తెలుసుకో ఇప్పుడు, ఆలోచించుకొని, అర్థమవుతుందా? నన్ను అనకు.
సరే నా క్యారెక్టర్ మంచిది కాదు, ఇడిసబెట్టు అయితే మొత్తం.
ఆ, నువ్వు నువ్వు అసలు మంచోడే కాదు నువ్వు.
నువ్వు అసలు ఫస్ట్ నువ్వు కొలాబులు తీసేయి నాకు,
ఆ, తీ- తీసే, నీకు నీకుంది కదా అంత దమ్, నువ్వు తీసే చూస్తా మరి.
నువ్వు తీసేయి, నేనెందుకు తీసేస్తా?
నువ్వు తీసేరా, నేను ఎందుకు తీసేస్తా? నీకు వేరే లవర్ దొరికింది కదా, నువ్వే తీసే.
నాకు లవర్ దొరికినాక ఆటోమేటిక్ తీసేస్తలే.
తీసేయి మరి. చూసినా ఇది నువ్వు వద్ద- వదిలేసి ఎంత రెండు రోజులు కూడా అయితే అప్పుడే కొత్త లవర్ని చూసుకుంటా అది ఇది అని అంటున్నా.
అయ్యో నీ
అంటే నీకు అవసరం ఉన్నంత వరకు మనుషులను వాడుకుంటావు, నీ అవసరం అయిపోయిన తర్వాత ఉంటే ఉండని పోతే పోనీ అని అంటావు, అంతే కదా?
అవును మరి, అవును బాయ్, అంతే మరి. ఇప్పుడే అరే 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 ఇను ఇను బయోలకెంచి నీ బయోలకెంచి
ఆ, నిన్ను ఇన్ని రోజులు ఇంత పైకి లేపి ఇంత మంచిగా చూసుకున్నా లాస్ట్ ఈ పని చేస్తావు.
అరే అరే అమ్మా నువ్వు పైకి లేపినా నాకు
అరే ప్లీజ్ రా, నువ్వు నాతో మాట్లాడొద్దురా. నీకు అంత సోకుంటే అమ్మాయిలతో తిరగాలంటే తిరుక్కో, నాకు అసలు ఇంత కూడా ఫరక్ కూడా పడదు, అర్థమవుతుందా?
అసలు నువ్వు
దాని తర్వాత ఏం చేయాలో నేను అది చేస్తా.
సరే ఒక్కసారి ఇన్ని రోజులు నా బయోలో చుట్కీ ఏ ఇనే ఇను ఏ ఇను బాయ్.
ఏ ఏ పెట్టేసి ఫోన్ పెట్టేసి, నువ్వు నాకు చెయ్యకు.
అరే మనసే అలా వద్దు, వస్తలే మనకు వద్దు, మనకు సంబంధం లేని దాని గురించి మనం మాట్లాడొద్దు. సో గైస్ ఫోన్ల మీద ఫోన్లు చేసింది, పండుకున్నా నేను. సో ఎందుకంటే ఆ కొలాబ్ పెట్టిన చేసింది కాబట్టి మనము రెస్పాండ్ కావాలి, ఎంత కాదనుకున్నా ఎంత ఎవరైనా సరే మనం రెస్పాండ్ అవుతాం. సో నంబర్ అయితే ఇవాళకి నంబర్ చేంజ్ చేసేస్తున్నా నేను, నా నంబర్ ఆమెకు సంబంధం ఉండొద్దని. కావాలంటే మీరు బయోలో కూడా చూసుకోవచ్చు. తీసేసిన మై చుట్కీ అని ఉంటుంది కదా, మై చుట్కీ లేదు, ఓలు లేరు. సో నేను ఇప్పుడైతే మంచిగా వీడియోలు మీరు సపోర్ట్ చేసే వీడియోలు చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే నేను మన లైఫ్ స్టైల్ మనం మార్చేస్తాం ఇక మళ్ళీ. అప్పుడు మార్చేసినామంటే ఎవ్వనికి వినేదేలే, అసలు అమ్మాయిలేలే, అమ్మాయిలు వద్దు మనకు అనుకుంటే అప్పుడు మొత్తం మనకు నచ్చింది చేసి ఉంటుంది. అప్పుడు ఇవన్నీ పట్టించుకుని ఉండదు. ఓ అమ్మ ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు, ఒకటి రెండు మూడు నాలుగు పది సార్లు అయింది కావచ్చు, కానీ ఎవరిని మోసం చేసిన మాత్రం కాను. ఏ దొంగతనం చేయలేను, ఏ రేపులు చేయలేను, ఏ లంగతనం చేయలేను. దర్జాగా ఒక అమ్మాయిని లవ్ చేసినా సెట్ కాలేదు, వద్దన్న ఎంబడ పడుతుంది, కట్ చేసేసిన బస్ కలాస్ ఆడికే డన్ అంతే. సో గైస్ ఇది మీరు అబద్ధం అనుకోవచ్చు, మీరు ఏమన్నా అనుకోవచ్చు, ఇది మాత్రం నిజం.
కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ అప్డేట్లు ఉండుర్రి, మీకు అమ్మాయిలతో రీల్స్ వస్తాయి, అమ్మాయిలతో ఫోటోలు వస్తాయి ఇప్పటి నుండి, ఓకేనా? సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ అయితే పక్కా చేయండి, ఎందుకంటే మీరు చేసే కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో నేను ప్రతి కామెంట్ పట్టించుకోను, బట్ ఈ వీడియోలో నేను చూస్తా కామెంట్లు అనేటివి ఏందో. సో కొంతమంది పిచ్చిలంజోకులు ఉంటారు, అయ్యవని తిట్టుడు బంద్ చేసి నీకు మీ అయ్యవ ఎట్లనో మాకు మా అయ్యవంతే, ఓకేనా? నేను చేయమన్నది కామెంట్ నేను దీని గురించి, అయ్యవ గురించి కాదు, ముందే చెప్తున్నా. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. Bye bye, love you all, take care.